వెంకటపతి ఎదురుకురా. ఓకే, రాబడి సర్దుకోండి. ఇంకానే
ఫ్లాగ్ని వైండింగ్ చేయండి, బాగా స్ప్రెడ్ చేయండి ఫ్లాగ్.
ఈరోజు భారతదేశం యొక్క భద్రతకి ముప్పు కల్పించే ఉగ్రవాద దళాలని అంతమొందించడానికి చేసే ఈ సరిహద్దుల్లో జరిగే ప్రయత్నాలకి సపోర్ట్గా మన స్థానిక శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారు పిలిచిన మేరకి, తర్వాత ఎమ్మెల్యే భీమవరం గారు పిలిచిన మేరకి ఆఫీసర్సు, డిపార్ట్మెంటు, యూనిఫామ్ డిపార్ట్మెంట్ అంతా కూడా కలిసి రావడం జరిగింది. భారతీయులు అంతా ఒకటే. ఇక్కడ భారతీయుల మీద, భారతదేశం మీద ఎటువంటి దాడి జరిగినా ఎవరూ సహించేది లేదు. అంతా వెనుక ఉన్నామని చెప్పేసి చెప్తాను. Thank you.
ప్రధాని గారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఒకటి రెండు సార్లు చిన్న చిన్న రిటార్డులు ఇచ్చినా పాకిస్తాన్ వాళ్ళు చాలా అలుసుగా తీసుకొని మరి అక్కడ పెహల్గాంలో నిర్దోషులు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. అక్కడ విచక్షణ రహితంగా ఒక మత ప్రాతిపదికన అన్యాయంగా వారు చంపడం జరిగింది. భారతదేశం అంతా ఒకటే, ఇక్కడ హిందూ ముస్లిం క్రిస్టియన్ అనే భేదాలు లేవు, అందరూ ఒకటే మాట మీద సంఘటితంగా ఉన్నారు. అది పహల్గామ్ దాడికి బదులు ఒక చిన్న జవాబు ఇచ్చిన తర్వాత మరి ఖురేషి గారిని ఆ ఆపరేషన్కి మీడియా ప్రతినిధిగా నియమించిన తర్వాత భారతీయుల ఐక్యత, మీరు మాలో మత వివాదాలని మీరు సృష్టించలేరు అని ఒక సిక్కు మహిళను, ఒక ముస్లిం మహిళల్నే ప్రధాని గారు యుద్ధ వివరాలన్నీ, ఇంకా యుద్ధం అని మనం ఇప్పటికీ అంటలేదు, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నది ప్రత్యర్థుల ఎత్తుల్ని చిత్తులు చేయటం వరకే, వారు ఇంకా డిక్లేర్ అవ్వలేదు. ప్రపంచ దేశాలు ఎక్కువగా ప్రధాని గారికే తమ సంపూర్ణ మద్దతునిస్తున్నాయి. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళని అందరికీ తెలుసు, వాళ్ళు కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషించట్లేదు అని ఒకటి అర చిన్న మంత్రులు చెప్పినప్పటికీ కూడా ప్రపంచం అందరికీ తెలిసి నిజం. తప్పకుండా భారతీయులు అందరి ఐక్యతతో, పెద్దలు నరేంద్ర మోడీ గారి విశిష్ట వ్యక్తిత్వంతో ఒకవేళ యుద్ధం అంటూ సంభవిస్తే, యుద్ధం రాకుండానే అన్నీ జరుగుతాయని ఆశిస్తున్నాం. ఒకవేళ యుద్ధం అంటూ సంభవిస్తే విజయం మనదే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొద్ది రోజుల తర్వాత ఇటువంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది. ముందుగా మన భీమవరం, ఉండి నియోజకవర్గాల్లో రామాంజనేయులు గారితో నేను చర్చించిన తర్వాత ముందు మనం లీడ్ తీసుకుందామండి. మన నియోజకవర్గంలో ఒక లీడ్ తీసుకుందాం. మనం కలిసి సైనికులకి ప్రధాని గారు తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా మన నియోజకవర్గాల స్థాయిలో మనం వారికి ఒక ర్యాలీ చేసి, అలాగే ఈ మురళీ నాయక్ గారికి కూడా నివాళి అర్పించాలి అని అనుకుంటాం. ఆయన వెంటనే అవునంటాం. ఆ తర్వాత కలెక్టర్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసి మీరు కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి అని చెప్పి నేను వారిని కూడా అభ్యర్థించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా తక్షణం ఇటువంటి కార్యక్రమం మన ఏరియాలోనే ప్రారంభిస్తే అది ఎంతోమందికి స్ఫూర్తిగా కూడా నిలుస్తుంది అని చెప్పి అన్నారు. ఇదే విషయం నేను ఈరోజు ఉదయం ఎయిర్పోర్ట్లో సుధాకర్ యాదవ్ గారికి చెప్తే ఆయన అప్పటికప్పుడే వాళ్ళ సాయంత్రం మైదుకూరులో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. నార్త్ ఇండియాలో ఇలా జనసమూహం రోడ్ల మీద రావడానికి లేదు, వారు కూడా బాధితులు. అందరికీ మనం సౌత్ ఇండియా నుంచే వార్ హెడ్స్కి ఎంతో దూరంగా ఉన్నాం. మనం అంతా ఒకటే, భేదాలు లేవు. ఉత్తర భారతం దక్షిణ భారతం అంతా ఒకటే.
భారతీయుల ఐక్యతని చాటి చెప్పాలి అనే దృక్పథంతో ఒక చిన్న ఎన్నో చేతులు కలిస్తేనే అది పెద్ద దుమారం అవుతుంది. సో ఇక్కడ ఈ చిరు ఆలోచన వచ్చిన వెంటనే సమర్థించిన రామాంజనేయులు గారికి, కలెక్టర్ గారికి, ఇంకా ఇతర అధికారులు అందరికీ సహకరించిన అధికారులకి, ముఖ్యంగా నిన్న అనుకుని ఈ రోజుకి ఈరోజు మరి ఇంతమంది ప్రజానీకం ముందుకొచ్చారు. ఎస్ఆర్కేఆర్ కాలేజ్ వాళ్ళు కూడా వాళ్ళ విద్యార్థులకు సెలవులు ఇచ్చినా కూడా దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఉండమంటే ఎంతోమంది విద్యార్థులు దేశభక్తితో ఉన్నారు. వాళ్ళకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ర్యాలీకి తరలి వచ్చి ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి, అలాగే భారత సైన్యానికి ఎప్పుడూ మేము ఉన్నామని చెప్పి వచ్చిన ప్రజలకి, నేను ఇవాళ ఉదయం మా స్పీకర్ గారు ఒక నెల జీతం ఈ నేషనల్ ఈ రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది. అదే స్ఫూర్తితో వెంటనే నేను కూడా అది ఇచ్చి మా ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక నెల జీతం, అంటే it's not only a request, ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక నెల జీతం అంటే ఆ ఖర్చు వేల కోట్ల ఖర్చులో మనం ఎంత ఇచ్చామన్నది కాదు, మనం ఉన్నామా లేదా అనేదే. అది ఒక ఎమ్మెల్యేగా ఇచ్చాం, వ్యక్తిగా మళ్ళీ సపరేట్గా ఇస్తాం. మన అందరూ కూడా 10 రూపాయలు ఇవ్వండి, ఎంత ఇచ్చినా కూడా ఆ ఫండ్కి ఇస్తే ఈ దేశ రక్షణలో మనం కూడా ఒక భాగం అయ్యేమన్న ఆ సంతృప్తి కోసం ఎవరికి తోచింది వాళ్ళు ఆ నేషనల్ రిలీఫ్ ఫండ్ అకౌంట్లో వేసి ఈ దేశ పరిరక్షణలో ఎవరి తాహతుకు తగ్గట్టు వాళ్ళు భాగం కావాలని చెప్పి మనం సమావేశమైన ఈరోజు అందరికీ కూడా నా విజ్ఞప్తి.
భీమవరం ఉండి నియోజకవర్గాల నుంచి ఉండి ఎమ్మెల్యే గారు, మన జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులు ప్రజలతోటి శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. మన భారతదేశానికి ఇబ్బంది పెడుతున్న పాకిస్తాన్ని, ఈ తీవ్రవాదాన్ని అంతమొందించాలనే ఆలోచనతోటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కృతనిశ్చయంతో ఉన్నారు. వారికి మనమందరం కూడా సంపూర్ణ మద్దతునిచ్చినట్లయితే వారి సహకారంతో ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచంలోనే అత్యున్నత దేశంగా భారతదేశం వెలుగొందుతుంది. భారతదేశానికి మించిన దేశం ప్రపంచంలో ఏ దేశం లేదు. భారతదేశం శాంతినే కోరుకుంటుంది. అయినా సరే పాకిస్తాన్ కవ్వింపు చర్యల వలన మనం ఈ చర్య తీసుకోవాల్సి వచ్చింది. దీనికి ఈ తీవ్రమైన కట్టుదిట్టమైన బందోబస్తుతోటి ఈ సింధూర్ 2ని నిర్ణయించడం జరుగుతుంది.